అండి.
Mangalagiri Cottons కు స్వాగతం.
ఇక్కడ ఉన్న శారీ ఒకసారి చూసేటట్టయితే మేడం, ఇది మీరు సింగిల్ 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 బోర్డర్తో చూసుంటారు మేడం. ఇది వచ్చేసరికి డబుల్ బోర్డర్తో నేర్పించాం మేడం. ఈ గ్యాప్ వచ్చేసరికి మీకు పికాక్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం. ఇది చాలా గ్రాండ్గా వచ్చింది మేడం. ఇది కుప్పడం స్టైల్ కాదు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ పిస్తా కలర్ వస్తుంది మేడం. మీకు ఏదైతే అంచు కలర్ ఉందో అదే పళ్ళు బ్లౌజ్ మేడం. ఇంకో విషయం ఏంటంటే మేడం, మన మగ్గం మీద ఎక్కువ శారీస్ రావు మేడం. ఇది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్కి రోజుకి వచ్చేసరికి ఒక 3 to 4 డేస్కి ఒక శారీ అయ్యింది.
దీంట్లోనే ఇదిగోండి madam, purple colour combination yellow colour combination తో వస్తుంది మేడం. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ మీద థిక్ వీవింగ్ వస్తుంది మేడం. ఆ థిక్ వీవింగ్ లో కూడా చూసారు మేడం, గోల్డ్ జరీ మూలన ఏమవుతుందంటే శారీ అంతా వెలివేట్ చక్కగా ఉంది మేడం. ఈ బుటీస్ కూడా దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే మేడం, మీకు బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఎల్లో కలర్ వచ్చింది కదా మేడం, సేమ్ ఇదే ఎల్లో కలర్ లోనే ఇదిగోండి మేడం, ఫ్లవర్ బుటాలో ఎల్లో వస్తుంది మేడం, పికాక్ బుటాలో ఎల్లో వస్తుంది మేడం. చక్కగా వెలివేట్ అయింది మేడం. కింద వచ్చేసరికి డబుల్ కంచి బోర్డర్ లో వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఎల్లో కలర్ అనమాట ఇట్లా.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు డార్క్ బ్లూ మేడం. ఇది చాలా బాగా వచ్చింది. బుటీ కూడా బాగా ఎలివేట్ అవుతుంది మేడం. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం.
దీంట్లోనే గాజు బ్లూ కలర్ కాంబినేషన్ మేడం. దీనికి వచ్చేసరికి చిలకాకు పచ్చ కలర్ కాంబినేషన్ తో పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం. పళ్ళు కూడా చూసారు మేడం, ఎంత గ్రాండ్ గా ఉందో మేడం. అది గోల్డ్ మూలన వెలువేట్ అవుతుంది మేడం. అంతకుముందు ఏంటంటే సిల్వర్, ఇప్పుడు ఎక్కువ గోల్డే మేడం.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది శబరి కలర్ అంటాం మేడం. ఇది బాగా ట్రెండ్ మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ మెరూన్ వస్తుంది మేడం. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది డార్క్ అవడం వల్ల. ఈ శారీస్ వచ్చేసరికి థిక్ వీవింగ్ మేడం.
దీంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి మేడం. ఈ కలర్ కాంబినేషన్ కి చాలా రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. నార్మల్ గా chocolate brown colour combination sari చూస్తుంటారు కానీ ఇది లైట్ స్కై బ్లూ షేడ్ లాగా వస్తుంది మేడం. డార్క్ స్కై బ్లూ కూడా కాదు మేడం. చూడండి మేడం, ఎంత చక్కగా ఉంది. పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట శారీ.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చాలా famous madam, peach colour, peach with dark green madam. ఇది అరటి పచ్చ అంటాము. ఇది బాగా ట్రెండ్ మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం. ఈ గ్యాప్ అనేది మీరు ఈ బుటీ కట్ చేసి హ్యాండ్స్ కైనా వేసుకోవచ్చు మేడం.
దీంట్లోనే ఇదిగోండి madam, sea green colour combination కి పింక్ మేడం. చాలా పేస్టల్ కలర్ కాంబినేషన్ మేడం. మీకు ఫంక్షన్స్ కానీ తక్కువ బడ్జెట్లో చక్కగా ఉంటుంది మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఇదిగోండి మేడం, ఇట్లా ఉంటుంది అనమాట.
దీని ప్రైస్ వచ్చేసరికి మీకు 3950 రూపాయలు పడిద్ది మేడం.